నిన్నటి వరకు 3 వెంచర్లు 6 ప్లాట్స్ గా సాగిన ఒంగోలు రియల్ ఎస్టేట్ వ్యాపారం నేడు ఒకడుగు ముందుకు 4 అడుగులు వెనక్కి అన్నట్లు తయారైంది. అనుమతులు లేకుండా వేసిన వెంచర్ల యజమానులకు మున్సిపల్ కార్పొరేషన్ నోటీసులు ఇచ్చింది. గతంలో విచ్చలవిడిగా వేసిన వెంచర్లలో అమ్మకాలు కొనుగోళ్లు కుదరదంటూ ఆంక్షలు విధించారు. అయితే అనుమతులున్న లేఅవుట్లలో అమ్మకాలు పెరగడం కాస్త ఊరటనిస్తోంది.
రాష్ట్రం విడిపోకముందు ఒంగోలులో రియల్ ఎస్టేట్ వ్యాపారం హైదరాబాద్ వ్యాపారాన్నే తలదన్నేలా సాగింది. రాష్ట్రం విడిపోతే ఏపీకి ఒంగోలు రాజధాని అవుతుందన్న ప్రచారంతో ఒంగోలు చుట్టుపక్కల ప్రాంతాల్లో భూముల ధరలు విపరీతంగా పెరిగాయి. ఆ సమయంలో ఎకరా భూమి లక్షకు కొని 3 నెలలు తిరగకుండానే కోటికి అమ్ముకున్న సందర్భాలు ఉన్నాయి. రైతుల నుంచి పొలాలను కొని అగ్రిమెంట్ దశల్లోనే ఒకరి నుంచి ఒకరు లాభాలు పొందుతూ 3-4 చేతులు మారాయి. 2014 ఎన్నికల తర్వాత రాజధాని అమరావతిలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించడంతో ఒంగోలు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఒక్కసారిగా కుప్పకూలింది.
మీరు స్టాక్ మార్కెట్ సీక్రెట్స్ని తెలుసుకోవాలనుకున్నా లేదా సక్సెస్ఫుల్ ఇన్వెస్టర్గా మారాలనుకున్నా ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అగ్రిమెంట్ల మీద వ్యాపారం చేసిన వారు దివాలా తీస్తే ఎక్కువ రేట్లకు కొన్నవారు అవసరాల కోసం నష్టాలకు అమ్ముకోవాల్సి వచ్చింది. ఆ దెబ్బతో అప్పటి నుంచి ఒంగోలులో స్థిరంగా సాగుతున్న రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అనధికార లేఅవుట్లు వేసి సొమ్ము చేసుకోవడం పరిపాటిగా మారింది. అన్ని అనుమతులు తీసుకుని వెంచర్లు వేస్తే లాభాలు తక్కువగా వస్తుండటంతో రాజకీయ నేతల అండదండలతో వ్యాపారులు అనధికార లేఅవుట్లకే ఎక్కువ ప్రాధాన్యమిచ్చారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే తక్కువ సమయంలోనే కోట్లు కూడబెట్టుకోవచ్చునన్న ఆశతో పెట్టుబడులు పెట్టి అనధికార వెంచర్లు వేసిన వారికి మొదట్లో నుంచి లాభాలే వచ్చాయి. ఆ తర్వాతే అనధికార వెంచర్లు వేసిన యజమానులకు చుక్కలు కనిపించాయి. సరైన ధరలు కొనేవారు లేక నానా తంటాలు పడ్డారు. ప్రస్తుతం ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ అనధికార వెంచర్లలో కొనుగోళ్లు చేయవద్దని ప్రకటించింది. దీంతో అనుమతులన్నీ తీసుకుని వెంచర్లు వేసిన వారికి మంచి జరిగింది. డబ్బు సంపాదనే ధ్యేయంగా వెంచర్లు వేసిన వారితో పాటు అనధికార వెంచర్లలో ప్లాట్లు కొన్న సామాన్యులకు ఇబ్బందులు మొదలయ్యాయి. అక్రమ వెంచర్లు, ప్లాట్ల ద్వారా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం రాకుండా పోవడమే గాక లేఅవుట్ లేని ప్లాట్లను కొంటున్న సామాన్య మధ్యతరగతి జనం మోసపోతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. దీంతో అక్రమ వెంచర్లలోని ప్లాట్లకు రిజిస్ట్రేషన్ చేయమని, వాటి నిర్వాహకులపై చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించింది. అక్రమ వెంచర్ల యజమానులపై చర్యలు తీసుకునేందుకు వెళ్లిన అధికారులపై గతంలో రాజకీయ ఒత్తిళ్లు వచ్చాయి. దీంతో అప్పట్లో అధికారులు వెనక్కి తగ్గారు. దీన్ని ఆసరాగా చేసుకుని రియల్టర్లు జనాన్ని మభ్యపెడుతూ డబ్బులు దండుకునేవారు. ఒక్క ఒంగోలులోనే అనధికారికంగా 150 లేఅవుట్లు ఉన్నట్లు గుర్తించారు. దీంతో అనధికార లేఅవుట్లలో స్థలాలు అమ్మరాదంటూ రియల్టర్లకు కార్పొరేషన్ నోటీసులు ఇవ్వడంతో కలకలం మొదలైంది.
చాలా వరకు మరి అక్రమ లేఅవుట్లు ఉన్నాయని, అలాగనే దాన్ని కూడా ప్రజలు చాలామంది తెలుసుకోకుండా మరి దాన్ని కొనడము, తర్వాత రిజిస్ట్రేషను లేక ఇబ్బంది పడ్డము. ఒకవేళ రిజిస్ట్రేషన్ అయినా కూడా మరి అక్రమ లేఅవుట్ కాబట్టి దానికి ఒకవేళ ఏదైనా ఇల్లు కట్టుకోవాలన్నా, లేదంటే ఇప్పుడు ఒక డ్రైనేజీ చేయాలన్నా, రోడ్డు వేయాలన్నా, వాటర్ ఫెసిలిటీ కానీ కరెంటు కానీ ఏదైనా ఇవ్వాలన్నా కూడా అది ఇబ్బంది. ఎందుకంటే అక్రమ లేఅవుట్లు అనేది మనం ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయకూడదు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మన నగరపాలక ముఖ్యంగా ఎక్స్టెన్షన్ ఏరియాస్లో ఇటు పేర్నమెట్ట కానివ్వండి, అలాగే వెంగముక్కలపాలెం, చెరుకుపాలెం కానివ్వండి, అక్కడ అన్నవరపాడు కానివ్వండి, అలాగే మరి 16వ డివిజన్, 10వ డివిజన్ ఇవన్నీ ఏరియాస్లో చాలా వరకు కూడా అక్రమ లేఅవుట్లు ఉన్నాయని మరి అధికారులు కూడా గుర్తించడం జరిగింది.
అనధికార లేఅవుట్లపై తొలి నుంచి అధికారులు ఉదాసీనంగా వ్యవహరించడంతో ఒంగోలు నుంచి మార్కాపురం వరకు రోడ్ల వెంబడి వెంచర్లు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చాయి. తీర ప్రాంతమైన కొత్తపట్నం, చీరాల, వేటపాలెం ఇటు నెల్లూరు వరకు రెండొంతులు పొలాలు ప్లాట్లుగా మారాయి. ఒంగోలు నుంచి కొత్తపట్నం వరకు కుప్పలు తెప్పలుగా వేసిన వెంచర్లకు ఆకర్షణీయమైన అందాలు దిద్దారు. దళారులకు ఎక్కువ కమిషన్లు ఇచ్చి ప్లాట్లను అమ్మించి సొమ్ము చేసుకున్నారు. అనధికార వెంచర్లు వేసిన వారు బాగుపడ్డారు, కానీ వాటిని కొన్న సామాన్య జనమే నష్టపోతున్నారు. మరోవైపు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తీసుకున్న తాజా నిర్ణయాన్ని పలువురు స్వాగతిస్తున్నారు. అనధికార లేఅవుట్లలో ప్లాట్లను రిజిస్ట్రేషన్లు చేయవద్దని ఇప్పటికే రిజిస్ట్రేషన్లు పూర్తయి ఇళ్లు కట్టుకోవాలనుకునే వారికి రోడ్డు, డ్రైనేజీ, తాగునీరు, కరెంటు సరఫరా చేసేది లేదని తేల్చి చెప్పడంతో అధికార లేఅవుట్ల వైపు జనం మొగ్గు చూపుతున్నారు. ఎప్పటికైనా అధికార లేఅవుట్లలోని స్థలాలనే కొనాలని రియల్టర్లు కూడా చెబుతున్నారు.
ప్రజలు కూడా అప్రూవ్ లేఅవుట్స్లో ప్లాట్లు కొంటే వాళ్ళకి అన్ని సదుపాయాలు ఉంటాయి. అప్రూవ్ లేఅవుట్స్ వల్ల వాటర్ కానీ, మీకు డ్రైనేజ్ కానీ, ఈ తార్ రోడ్లు కానీ అన్ని సదుపాయాలు ఉంటాయి, కరెంటు కానీ అన్నీ ఉంటాయి. అప్రూవ్ లేఅవుట్లో కొనుక్కోవటం మంచి నిర్ణయం, ఇది ప్రభుత్వం తీసుకుంది. దీనివల్ల పెద్ద ఎఫెక్టే ఉండదండి.
నాన్ అప్రూవల్ లేఅవుట్స్కి రిజిస్ట్రేషన్లు ఆపడం జరిగింది. గుడ్ డెసిషన్ అది. సో దానివల్ల పెద్ద రియల్ ఎస్టేట్ ఎఫెక్ట్ ఏమి ఉండదండి. ఈ జనాలు అవగాహన పెంచుకొని కొంచెం అప్రూవల్ కలిగిన ప్రాజెక్ట్స్లో కొనటం చాలా మంచిదండి.
అనధికార లేఅవుట్ల కారణంగా ఒంగోలు రియల్ ఎస్టేట్ వ్యాపారం మందగించడంతో మరోవైపు జిల్లాలో యూనివర్సిటీ ఏర్పాటు, ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కూటమి ప్రభుత్వం పూనుకోవడంతో రియల్ వ్యాపారులకు ఊరటనిస్తుంది.
విమానాశ్రయం కూడా మునుపు అంటే కొత్తపట్నంకి వెళ్ళేది. అది మునుపు ఇస్తామని అంత అన్నప్పుడు ఆ మధ్యలో భూములు కొనుక్కొని కొంతమంది నష్టపోయి కూడా, అంటే విమానాశ్రయం ఎవరికైనా ఆశ కదా, విమానాశ్రయం వస్తుందని ఆ చుట్టుపక్కల కొనుక్కున్నారు. అవి అట్నే నిరుపయోగంగా ఉండయి. ఇప్పుడు మళ్ళీ ఏదో ప్రపోజల్ పెట్టారు, ఇది చేస్తామని, దొనకొండ చేస్తామని. సరే, విమానాశ్రయం వస్తే ఆ మధ్యలో కొంత ఊపనుకునే అవకాశం ఉంది. ఈ యూనివర్సిటీ వలన ఈ మధ్యలో అలా ఏం చేస్తే ఈ రెండు అభివృద్ధి అయితే కానీ ఒంగోలుకి మంచి ఇది రాదు, యూనివర్సిటీ వస్తేనే.
స్లోగానే ఉంది టోటల్గా మార్కెట్ అయితే. ఒక 2 నెలల నుంచి స్లోగా ఉంది. ఒక జూన్ దాకా బాగానే ఉంది. పెరగాలంటే చేసేదంటే ఇప్పుడు మా టౌన్లో కొంచెం మన జిల్లాకు కొన్ని ఏదైనా ఫెసిలిటీస్ వస్తే యూనివర్సిటీ కానీ ఎయిర్పోర్టు ఇవన్నీ అంటా ఉన్నారు. అవి కనుక వస్తే కొంచెం ఆచరణలోకి వస్తే మార్కెట్ కొంచెం మళ్ళీ పుంజుకుంటుంది.
అనుమతులు లేని వెంచర్లలో ప్లాట్లు కొని మోసపోవద్దని కార్పొరేషన్ అధికారులు చెబుతున్నారు. అలాగే రెడ్ బఫర్ జోన్లు, శిఖం భూములు, ప్రభుత్వ వక్ఫ్ భూములు, నాలాలపై వెంచర్లను వేయకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.